Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక హే కృపాజలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణాపారీణ హే మాధవ హే రామానుజ హే జగత్రయ గురు హే పుండరీకాక్ష మాం హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమైనటువంటిది, మోక్షమును కలిగించేటువంటిది శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి లీలలు అమోఘమై మనకు గోచరమవుతాయి. ఆయన జగద్గురువుగా, మిత్రుడుగా, ప్రేమగా, సహజ సిద్ధమైనటువంటి దివ్య జ్ఞాన జ్యోతిగా మనకు దర్శనమిస్తారు. అందుచేతనే వల్లభాచార్యుల వారు మధురాష్టకం చక్కగా వర్ణించారు. మధురాష్టకం కరణం మధురం తరణం మధురం హరణం మధురం రమణం మధురం. కరణం మధురం తరణం మధురం హరణం మధురం రమణం మధురం. వమితం మధురం శమితం మధురం మధురాధిపతే అఖిలం మధురం మధురం మధురం. కృష్ణ నీ నామమే మధురం మధురం.
శమితం మధురం. శమితం శాంతి పొందటం, మధురం. బాలకృష్ణును దివ్యమైనటువంటి లీలలు వింటే గోపాలులు ఎంతమంది శాంతించారు. ఆవేదన చెందుతున్నటువంటి హృదయాలకు అమృతపు జల్లులు కురిపించి శాంతింపచేసిన మహానుభావుడు ఆయన. గోవర్ధనగిరిని పైకి ఎత్తి గోవర్ధన గిరిధర గోవింద, ఇంద్రుడు రాళ్లవాన కురిపించాడు. గోపాలురు భయపడిపోయినారు, చల్లా చెదురైపోయినారు. కృష్ణా నువ్వే కాపాడాలని వేడుకున్నారు. అప్పుడు ఆయన వాళ్ళని శాంతింపచేయడానికి గోవర్ధనగిరి దగ్గరకు వెళ్ళి ఆ గోవర్ధనగిరి పర్వతాన్ని గొడుగులా పట్టి దాని కిందకి రమ్మన్నారు, ఇక వర్షం తడవకుండా ఉంటారని. భయం పుట్టింది, చిన్న పిల్లవాడు కదా. అప్పుడు ఆయన వాళ్ళ అనుమానం తీర్చడానికి బాలుండీతడు కొండ దొడ్డది, పెద్ద కొండ బాలుడితడు, ఆ శైలం ఒక్కసారి విరిగి పడితే మనం మరణిస్తామేమోనని భయపడుతున్నారా? భయపడకండి, బ్రహ్మాండం మొత్తం ఆ కొండ మీదకు వాలిన నా కేలు అల్లాడదు. బాలుడితడని శైలం చాలా బరువని మీ భయము వదలుకొండి, నా అండను చేరగరండి అని వాళ్ళ మనస్సులను శాంతింపచేసినటువంటి మహానుభావుడు. శాంతింపడం కంటే వృద్ధుతి తగ్గి ప్రశాంతంగా ఉండడం, కష్టాలు తొలగిపోవటమే శాంతి. కాబట్టి కృష్ణుడు తన భక్తులకు సహచరులకు ఎన్నో విధాలుగా శాంతిని ఆనందాన్ని కలిగించినటువంటి మహానుభావుడు. ఇక రెండవ అర్థం ఉన్నది నాశనము చేయటం. సజ్జనులను రక్షించి శాంతింపచేయటమే కాదు, బాల్యము నుంచి దుష్టశక్తులను రాక్షస బాధలను నశింపజేశాడు ఆయన. కాబట్టి శమితం, శమితం అంటే నాశనం చేయటం. బాలకుడు ఇక్కడ ఉన్నాడని పూతన శకటాసురుడు భయంకరమైనటువంటి కొందరు రాక్షసులను పంపించాడు కంసుడు. పంపిస్తే ఆ పూతనాది దానవులను, పూతనాది దానవుల పీచమడల్చే, పూతనాది దానవుల యొక్క రాక్షసులను సంహరించాడు మహానుభావుడు. శకటాసురుని సంహరించాడు, కాళీని మర్దించాడు. ఎన్ని ఒకటా రెండా, ఆయన పుట్టినప్పటి నుంచి ఆయన యొక్క జీవితం మొత్తం ఎంతటి దుష్ట శిక్షణ జరిగిందో మనకు కనపడుతుంది. రాక్షసులందరినీ నశింపచేసి ఎందరినో కాపాడాడు ఆయన.
దావాగ్నిని చల్లార్చి తానే స్వీకరించి గోపాలను కాపాడినటువంటి మహానుభావుడైన. కాళీయుని యొక్క విషవహ్ని జ్వాలల నుండి క్రూర సర్పాన్ని హరించి జీవులకు ఎంతో సంతోషాన్ని కలిగించి ఆ నీటిని యమునా నది పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆ నీరు కల్మషమై విషపూరితమై ఉంటే ఆ నీటిని విషపూరితము నుండి శుద్ధి చేసి కాళీయుని మర్దించి ఈ లోకమునందరికీ స్వచ్ఛమైనటువంటి నీటిని అందించిన మహానుభావుడు, స్వచ్ఛమైనటువంటి గాలిని అందించిన మహానుభావుడు, పంచభూతములన్నిటికీ క్షేమమును కలిగించినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు అంటే. కాబట్టి ఎంతటి విషమ సమస్యలైనా పరిస్థితులనైనా, ఎంతటి విషమ సమస్యలైనా పరిస్థితులనైనా బాల్యము నుంచి శ్రీకృష్ణుడు శాంతిగానే ఉన్నాడు గనక ఆయన ఏనాడూ కలత చెందలేదు. ఆయన ఎప్పుడూ శాంతిగానే ఉంటాడు. మిగతా వాళ్లే కలత చెందుతూ ఉంటారు. ఒకవేళ కలత చెందుతూ ఉన్నటువంటి వాళ్ళ హృదయాలను శాంతింపజేస్తాడు. ఆయన కలత చెందడు. ఆయన పడినటువంటి కష్టాలు ఆలోచిస్తే మామూలు జైలులో పుట్టాడు, చెరసాలలో. అందుకనే ఒక కవి అంటాడు, కంసుని చెరసాలలో ఖైదీవై పుట్టావు. కంసుని చెరసాలలో ఖైదీవై పుట్టాడు. వాళ్ళ అమ్మ ఎంత కష్టపడిందో, ఎంతమంది పిల్లల్ని పోగొట్టుకున్నదో, ఏడుగురిని పోగొట్టుకుందామె. ఎనిమిదో ఆయన ఈయన అష్టమ గర్భం. ఆయన పడినటువంటి బాల్యంలో కష్టాలు మామూలా. కనీసం పురుడు పోస్తే ఆదుకునేటువంటి దాదులు లేరు. ఒక వసుదేవుడు ఉన్నాడు పాపం. అప్పటికి యమునా నదిని దాటి యశోద దగ్గరకు వస్తే అక్కడ కూడా రాక్షసులు ఇతన్ని సంహరించడానికి ప్రయత్నించారు. అక్కడ ఉన్నటువంటి గోపాలులందరినీ కాపాడినటువంటి మహానుభావుడు ఆయన. చిరునవ్వుతోనే పరిష్కరిస్తాడు, ఆయనేం శ్రమపడడు. చిరునవ్వే. ఆ చిరునవ్వులోనే, ఆ చిరునవ్వు దరహాసంలో కోటి వెన్నెలలు మనకు గోచరమవుతాయి. గీతలో అర్జునుని విషాదాన్ని చూచి ప్రహసన్నివ నవ్వుతున్నవాడై ఆ విషాదాన్ని తొలగించాడు. అర్జునుడు వేదన చెందాడు. నకాంక్షే విజయం కృష్ణ, తన వారిని చూచి గడగడ గడగడ వణికిపోయినాడు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. నాకు రాజ్యము వదలదు, రాజ్య సుఖములు వలదు. అప్పుడు ప్రహసన్నివ చిరునవ్వు నవ్వి, నీవా చంపేవాడివి, నీవు నిమిత్తమాత్రుడవని తెలుసుకో. ఏది ఎప్పుడు చేయాలో తెలుసునా? తెలుసుకో. అఖండమైనటువంటి జ్ఞానాన్ని పొందు, నీకు జ్ఞానసిద్ధిని కలిగించడానికి.
నా విశ్వరూపాన్ని చూపించడానికి అద్భుతమైనటువంటి దివ్య దృష్టిని నీకు అనుగ్రహిస్తున్నాను. బెంబేలెత్తకు, బేలవై ప్రవర్తించకు. లే, యుద్ధమును చేయడానికి నీ ధర్మాన్ని నువ్వు ఆచరించు. ధర్మాచరణలో ఏది జరిగినా అది భగవంతుడి నిర్ణయమని భావించు. నీ ధర్మాన్ని నువ్వు ఆచరించమని తెలియచేసి మహానుభావుడు విషాదాన్ని తొలగించి చైతన్యపరిచి యుద్ధానికి సిద్ధం చేసినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి ఇంకా ఎన్నో సంశ్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. శ్రీకృష్ణుడు వాటిని శమితుడు కావటమే కాక తాను నమ్మినటువంటి వారిని శాంతి పొందించేటువంటి వారుగా శాంతింపచేశాడు ఆయన. తను నమ్మినటువంటి భక్తులందరినీ రక్షించాడు ఆయన. ఆపదలలో కాపాడాడు ఆయన. అలాంటి మహాభక్తుడు ఎందరెందరో పరమాత్ముని సేవించి శాంతిని పొందారు. దుష్ట సంహరణ జరిగింది. అందుకనే Bhagavatham Bhagavatham ఏమి చెబుతుందంటే శ్రీకృష్ణ భగవానుని గురించి, కృష్ణస్తు భగవాన్ స్వయం. కృష్ణుడు అవతారం కాదాయన, ఆయన సాక్షాత్తు భగవంతుడిని గుర్తుపెట్టుకోండి. కృష్ణావతారం అంటారేమిటి? భగవంతుడే ఆయన, ఆయనే అవతారాలు ఎత్తాడు పది. ఇంకా ఆయన ఒక గొప్ప ఇంకో అవతారం ఎత్తడం ఏంటి? ఆయనే అవతారం ఎత్తాడు. ఆయనది కూడా ఒక అవతారం కాదు, ఆయనయే అవతారం ఎత్తాడు. కృష్ణస్తు భగవాన్ స్వయం ముక్తకంఠంతో చెబుతుంది. అందుకనే కృష్ణ భగవానుడు భగవంతుడు, కృష్ణ భగవానుడే భగవంతుడు, సర్వాంతర్యామి. కృష్ణ భగవానుడే ఈ లోకమునకు రక్ష. కృష్ణుని యొక్క దీవెనయే మనకు కావాలి. కాబట్టి శ్రీకృష్ణుని యొక్క చర్యలన్నీ మధురాతి మధురమైనటువంటివే అని మహానుభావుడైనటువంటి వల్లభాచార్యుల వారు ఆ మాధుర్యాన్ని తాను అనుభవించి లోకానికి అందించాడు మహానుభావుడు. ఇంకా అంటాడు ఏమని? గుంజా మధురా గుంజా మధురా మాలా మధురా యమునా మధురా వీచీ మధురా సలిలం మధురం కమలం మధురం మధురాధిపతే అఖిలం మధురం. గుంజా మధురా మాలా మధురా యమునా మధురా వీచీ మధురా సలిలం మధురం కమలం మధురం సలిలం మధురం కమలం మధురం మధురాధిపతే అఖిలం మధురం. శ్రీకృష్ణుని అవ్యక్త మధురమైనటువంటి కంఠస్వరం మధురం. ఆయన చక్కగా మాట్లాడతాడు, ఆయన మాటలు వినాలి, ఆయన పాటలు ఆయన కమ్మగా పాడతాడు కృష్ణ భగవానుడు కూడా. ఆ మాటలు వినాలని తహతహలాడతారు. ఆయన ధరించేటువంటి వనమాల ఉన్నదే ఎంతో ప్రియమైనటువంటిది. మాలా మధురం వనమాలి వాసుదేవ మన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవ మన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవ మన్మోహన రాధా రమణ మన్మోహన రాధారమణ జగన్మోహన రాధారమణ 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 రాధా. వనమాల ఎంతో మధురమైనటువంటిది. ఆయన స్నానం చేసేటువంటి యమునా నది ఉన్నదే, యమునా నది చాలా మధురం. యమునా తీర విహారీ రాధా కృష్ణ రాధా అంటారు. రాధా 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 కృష్ణ రాధా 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 కృష్ణ రాధా కుంజ విహారీ రాధా రాధా కృష్ణ రాధా యమునా తీర విహారీ రాధా కృష్ణ రాధా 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 కృష్ణ రాధా. యమునా నది మధురం. ఆ నదిలో చిన్న చిన్న తరంగాలు శ్రీకృష్ణుడికి గోపికలకు నదీవాసులకు ఎంతో మధురాతి మధురమైనటువంటివి. యమునా నది జలము త్రాగటం మధురమైనటువంటిది. అక్కడ ఉన్నటువంటి తామరలు తమ సువాసనల చేత రూపము చేత ఎంతో ప్రియమైనటువంటివి. ఆ యమునా నది ఆ పక్కన ఆ తామర పువ్వులన్నీ అలా వికసించి ఉంటే అందరూ ఆ తామర పువ్వుల్ని చూస్తారు. ఆ తామర పువ్వులో విహరిస్తున్నటువంటి తుమ్మెదల్ని చూస్తారు. మధురాతి మధురంగా ఉంటుంది, ప్రియంగా ఉంటుంది. స్వామివారి భక్తులకు అత్యంత మధురాతి మధురమై ప్రకాశించేటువంటి పుణ్యమైన దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి రూపం ఆ స్వామివారి యొక్క దివ్యమైనటువంటి రూపం. గుంజా మధురా గుజి అవ్యక్త శబ్దే అంటే గుజి, గుంజ అంటే వర్ణింపనలవి కానిది, అవ్యక్తము అంటే వ్యక్తము చేయలేనటువంటిది, దాన్ని గుంజ అంటారు. ఒక రకంగా గుంజ అంటే పూలలో ఉన్నటువంటి గురివింద అని కూడా ఒక అర్థం ఉంది, గురివింద పుష్పం. ఈ గురివింద అనేటువంటిది చాలామంది చూసే ఉంటారు, కొందరు తెలియకపోవచ్చు. ఎర్రగా ఉంటుంది, నల్లగా ఉంటుంది. ఈ గురివింద పూసలను కంఠంలో ధరించడం చాలామందిని చూస్తాం. గురివింద యొక్క ఆ గింజ ఆ ఉన్నవే వాటిని కంఠంగా మాలగా ధరిస్తారు. బాల్యంలో మాట్లాడేటువంటి యొక్క మాటలు అవ్యక్త మధురాలు. పిల్లలు మాట్లాడుతుంటే తొందరగా అర్థం కాదు. కృష్ణుడు కృష్ణుడు పెద్దయినాక ఆయన మాటలే మనకు అర్థం కావు. అసలు పిల్లలు మాటలు అర్థమవుతాయి. అంటాడు. ఏ చూపేలా జూజాజీలా ఏమిటది? ఏమైనా స్పష్టంగా ఉందా? తల్లికి అర్థమైతే అర్థమవుతుందేమో కానీ అర్థం చేసుకున్న వాడి సంజ్ఞ ద్వారా మాటలు ఏదో మాట్లాడాలి, అవ్యక్తమైనటువంటివి అన్నమాట. అందుచేతనే అవ్యక్త శబ్దే గుజి, గుజి అనేటువంటిది, గుంజ అనేటువంటి దానికి అర్థం ఏమిటి అంటే అవ్యక్తమైనటువంటి శబ్దం. కనుక బాల్యంలో మాట్లాడేటువంటి మాటలు అవ్యక్త మధురాలు. ఆ ముద్దు ముద్దు మాటలు ఉండవే, అవి యశోదకి ఎంత బాగుంటాయో. యశోద ఎంత ధన్యురాలు అంటారు. ఆమె కనకపోయినా, నవమాసాలు మోసి కనకపోయినా నవమాసాలు మోసింది దేవకీదేవి. ఏమీ నవమాసాలు మొయ్యకుండా చక్కగా పాలిచ్చి పెంచినటువంటిది యశోదాదేవి. ఎవరి జీవితము ఎలా ఉంటుంది, ఎవరి యొక్క గతి ఎలా ఉంటుంది? ఎవరు కన్నారెవరు పెంచారు, ఎవరు కన్నారెవరు పెంచారు, నవనీత చోరుని ఆనంద బాలుని ఎవరు కన్నారెవరు పెంచారు, నవనీత చోరుని నందగోప బాలుని ఎవరు కన్నారెవరు పెంచారు. కష్టపడి నవమాసాలు మోసి కన్నది దేవకీదేవి. చక్కగా లాలించి స్నానాలు చేయించి పాలిచ్చి పెంచినటువంటిది యశోదాదేవి. ఆ బుజ్జి బుజ్జి మాటలు అవ్యక్తాలు, మెడలో ధరించేటువంటి గురివింద పూసలు, వాళ్ళు గురివింద పూసలు వేసుకుంటారు. ఆనాటి యాదవులు గురివింద పూసలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. గురివింద పూసలు చాలా బాగుంటాయి. అంటే మనం దరిదాపుగా వీటిని పగడాల దండల్లాగా ఉంటాయి. కొందరు పగడాల దండలు వేసుకుంటారు చూడండి మెడలో ఎర్రగా, చాలా అద్భుతంగా. మాలా మధురం గుంజామధురం, అవ్యక్తమైనటువంటి బుజ్జి బుజ్జి మాటలు ఉన్నవే అవి చాలా మధురాతి మధురంగా ఉన్నాయి. మాలా మధురం, మాల అంటే తులసి మా దళాలు. అసలు ఆయన ఎప్పుడూ తులసి దళాలతో మాల వేసుకుంటాడు ఆయన. అందుచేతనే వనమాలి వనమాలి గదీశార్ణి శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. వనమాల ధరించినటువంటి శంఖచక్ర శోభితుడైన నారాయణుడు నన్ను రక్షించునుగాక. వనమాలి గదీశార్ణి వనమాలి వనమాలి వాసుదేవ మన్మోహన రాధారమణ కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు. దీనుల దుఃఖం, దీనుల దుఃఖం పోగొట్టేటువంటి వాడు. దీనుల దుఃఖం దీనంతో అర్చిస్తే చాలు తొలగించేవాడవు నా మొర వినవా ఓ వనమాలి. దీనుల దుఃఖం తొలగించేవాడవు నా మొర వినవా ఓ వనమాలి. కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు. పూలతో చేసినటువంటి కంఠహారం, దీన్ని వనమాల అంటారు. ఆపాద పద్మం ఆం యా మాలా వనమాల, ఆపాదలంబినీమాల వనమాల. ఆ వనమాల ఎంతవరకు ఉంటుందంటే మెడలో నుంచి పాదాల వరకు ఉంటుంది ఆ దివ్యమైనటువంటి వనమాల. వ్రేలాడేటువంటి పుష్పమాల కలవాడు ఆపాదలంబినీమాల అంటే ఆ మెడ నుంచి పాదాల వరకు ఉన్నటువంటి ఆ మాల, ఈ వ్రేలాడేటువంటి మాల ధరిస్తాడు కృష్ణ పరమాత్మ ఎప్పుడు. ఎక్కడ ఉన్నా కంఠంలో ఉన్నటువంటి ఆ వనమాల, చేతిలో వేణువు, ఈ రెండు శ్రీకృష్ణుని యొక్క ప్రత్యేకతలు. శ్రీకృష్ణునికి ఎప్పుడు దండ వేసినా తులసి మాలలు వేయండి, తులసి దళం అర్పించండి. ఒకవేళ మాలంతా దొరక్కపోయినా రెండు దళాలు ఆ పాదాల దగ్గర ఉంచినా చాలు. కృష్ణునికి తులసి అంటే మహా ఇష్టం.
ఆయన తులసి ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు ఆయన. అంతేకాదు వేణువు, వేణువు అంటే మహా ఇష్టం. అందుచేతనే బొమ్మల్లో కూడా చూడండి, సికిపించం వేణువు వేస్తారు. ఇది శ్రీకృష్ణుని యొక్క గుర్తు. ఇంకా ఏ దేవత గుర్తుండదు. శ్రీకృష్ణుడు గుర్తుకే ఏం చేస్తారు అంటే చక్కగా నెమలిపించం, అత్యద్భుతమైనటువంటి వేణువుని చక్కగా మన గుర్తుగా వేస్తారు శ్రీకృష్ణ భగవానుడిది. కాబట్టి ఈ రెండు ప్రధానమైనటువంటివిగా భావిస్తాయి. ఎక్కడ ఉన్నా కంఠంలో వనమాల, చేతిలో వేణువు, ఈ రెండు శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి ప్రత్యేకతలు. పాండురంగ మాహాత్మ్య కర్త పరమాత్మ ఈ తులసి పచ్చ శ్రీకృష్ణుని యొక్క హృదయం తులసికి పచ్చరాకుదురు అంటాడు. పాండురంగ మహాత్మ్య కర్త ఎవరంటే తెనాలి రామకృష్ణుడు. అందరూ వర్ణించారు శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి లీలను. కృష్ణ ఒక కవి ఏమిటి, ఆయనను వర్ణించేటువంటి వర్ణనలో తులసిమాలను కూడా ప్రత్యేకించి వర్ణిస్తారు ఆయన. కాబట్టి వక్షస్థలంపై ధరిస్తాడు ఆ దివ్యమైనటువంటివి. తులసి కలసి కట్టుగానే తులసిమాల ఆయన ధరిస్తాడు కనుకనే శ్రీకృష్ణ భగవానునికి వనమాలి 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 గదీశార్ణి పరమాత్మను ఆరాధిస్తారు. హే కృష్ణ కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, నా మొర వినవా ఓ వనమాలి, నా మొర వినవా ఓ వనమాలి, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు. ఆ వనమాలని అత్యద్భుతంగా వర్ణిస్తాడు వల్లభాచార్యుడు. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి పరమాత్మ యొక్క దివ్యలీలలు ఇదే సమయమునకు రేపు విని మనమందరం తరిద్దాం. స్వస్తి.
Bhagavatham Shri Bhagavatam.
Please subscribe to our YouTube channel.